Hi guys, welcome back to our channel.
Hi చెప్పు మహను.
Videos చేయక బాగా రోజులు అవుతుంది కదా. హాయ్ చెప్పు బేటా, చేత చెయ్యకు హాయా.
చెయ్యు.
అయితే మహాన్వి ఆటో ఎక్కడం అనేది ఫస్ట్ టైం అన్నమాట.
ఫస్ట్ టైం
సో మేమైతే ఇప్పుడు Golkonda ఫోర్ట్ వెళ్దామని వెళ్తున్నాము. ఇది మా పప్పి వాళ్ళ ఇంటికి చాలా దగ్గరలోనే ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి మేమైతే ఆటోలో వెళ్తున్నాము.
మా మహాన్వికి first experience auto, అందుకే ఆటో ఎక్కినాం ఇక.
First experience auto. <laughs> ఎట్లుంది బట్టి ఆటో ఎక్స్పీరియన్స్ మంచిగా ఉందా?
సూపర్ అను.
Auto good good. <laughs> నమస్తే దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. మేమైతే హైదరాబాద్ వచ్చినాం కదా. సో మా పప్పి వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉంటుంది అనమాట Golkonda ఫోర్ట్. సో దీనికోసానికి మేమైతే ఓలా క్యాబ్ ఆటో అయితే బుక్ చేసుకొని వెళ్తున్నాము. కార్లో వెళ్ళొచ్చు, బట్ ఏందనంటే కార్లో వెళ్తే ఆ ట్రాఫిక్లు, ఆ ఇబ్బంది, ఆ పార్కింగ్ ఇబ్బంది, అండ్ ఆ క్లచ్ గేరు ఖర్చు, క్లచ్ గేర్, ఆ ఫస్ట్ గేర్ లో పోవడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఈ దగ్గరనే కదా ఎట్లాగో అని చెప్పేసి మేమైతే ఆటోలో అయితే వచ్చేసినాం. ఇక
మహాన్వికి స్పెట్స్ చూస్తున్నా, చూడాలి ఏది బాగుంటుందో అని.
మొత్తం చెకింగ్ అన్నమాట ఇక్కడ, బ్యాగ్ చెకింగ్.
ఇది జేబులో పెట్టి
పెట్టేస్తా.
పడుకునే టైము.
ఇంతకుముందు చెకింగ్ అంటూ ఎక్కువ ఏం ఉండకపోతుండే, ఇప్పుడైతే బ్యాగులు గీగులు మొత్తం చెక్ చేస్తున్నారు. చెక్ చేసేటప్పుడు మీరు డిపార్ట్మెంట్ వస్తారని చెప్పేసి అడుగుతున్నారు. మాకు చూడంగానే అర్థమైంది సార్ అన్నారు వాళ్ళు. అవును అని చెప్పిన నేనైతే. మేమైతే లోపలికైతే వచ్చేసి టికెట్ అయితే తీసుకున్నాం. ఇక్కడ ఇండియన్స్ కి అడల్ట్స్ కి 25 రూపీస్ అనమాట. 50 రూపీస్ కి 2 టికెట్స్ అయితే తీసుకున్నాము. తీసుకుని మేమైతే లోపలికైతే వెళ్ళినాము. వెళ్తుంటే ఇక్కడ గైడ్ కావాలా గైడ్ కావాలని చెప్పేసి అడుగుతా ఉంటారు. నాకు గైడ్ ఏదో టెక్స్ట్ బుక్ వద్దని చెప్పేసి మేమైతే ఒంటరిగానైతే వెళ్ళిపోయినాం. ఇక ఇక్కడ ఈ Golkonda లో ఆ వెయిట్ లిఫ్టింగ్ అనేది అది ఒకటి ఉంటదన్నమాట. సో చాలా మంది అయితే ట్రై చేస్తుంటారు, చాలా తక్కువ మందికి మాత్రమే అది లిఫ్ట్ అవుతూ ఉంటది. సో మా పొట్టి ఏం కాదు పొట్టిచ్చు, నువ్వు ట్రై చేయపో నీకు లేస్తుంది పో అన్నది. లేవదు పొట్టి, నాకు ఎట్లా లేస్తుంది, బాగా వెయిట్ ఉన్నట్టుంది అది, అంతకుముందు అప్పట్లో ట్రై చేసినా నాకు లేవలేదు అన్న. ఏం కాదు వెళ్ళు ఈసారి లేస్తుంది పో అనమాట. సరే అని చెప్పేసి పోయి అయితే ట్రై చేసిన. చేయంగానే నార్మల్గా అంటే ఈజీగానే లేచినట్టు అనిపించింది. మరీ అంత ఈజీ కాదు, కొంచెం ఎఫర్ట్ పెట్టినా మరీ హై ఎఫర్ట్ ఏం పెట్టలేదు. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ మొత్తం క్లాప్స్ కొట్టారు, ఓ అది ఇది అనమాట. మస్తు ఫుల్ ఖుషి అయిపోయినా నేనైతే. ఇక అదోటి అదోటి చూసుకుంటూ అన్ని చూసుకుంటూ అయితే మేమైతే ముందుకైతే సాగుతున్నాం. ఇక్కడ జనాలు చూడొచ్చు, చాలా మంది వచ్చారు. ఎప్పుడు కూడా బాగానే మంది వస్తూ ఉంటారు ఇక్కడికి. ఈ పురాతన కాలపు కట్టడాలు కాదు, ఇవన్నీ చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తుంటాయి. అప్పుడప్పుడు ఇక్కడ సినిమా షూటింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. నేను ఫస్ట్ టైం 2011లో వచ్చిన ఈ ఫోర్ట్ కి మేము ఫ్రెండ్స్ వచ్చినాం అనమాట. సో అప్పుడు ఏమని అర్థమైంది అంటే నాకు ఫ్రెండ్స్ తో కాదు గర్ల్ ఫ్రెండ్స్ తో వస్తే బాగుంటది అన్నట్టు అనిపించింది. ఎందుకనంటే ఇక్కడ చాలా మంది కపుల్స్ అయితే వస్తూ ఉంటారు ఇక్కడికి. కపుల్స్ అంటే I mean lovers అయితే ఎక్కువ మంది అయితే వస్తున్నారు ఇక్కడికి. సో ఇక్కడ అట్లాంటి సంఘటనలు ఎలాంటివి కూడా ఏమి జరగకుండా ఎక్కువ మంది పోలీసులు అయితే ఉంటారు ఇక్కడ. సో అక్కడక్కడ ఎందుకనంటే చాలా సందులు గొంతులు అన్ని ఉంటుంటాయి కదా ఇక్కడ. సో అట్లా అనమాట. ఈ ప్రజెంట్ మేమైతే మహాని గారిని ఎత్తుకొని అంత పైకి ఎక్కడం మాకు చాలా కష్టం అయితే లేట్ అవుతుంది అనిపించింది. సో అందుకని చెప్పేసి మేమైతే మొత్తం పైకి అయితే ఎక్కలేదు. ఎక్కువ ఉంటే నేను మీకు అన్ని కూడా చూపించేటోన్ని. నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళినప్పుడు అవన్నీ చూపిస్తాను నేను. అండ్ అట్లాగే మేమైతే రిటర్న్ వచ్చేసినాము. వచ్చేసి రెస్ట్ తీసుకొని ఇంటి దగ్గర తినేసేసి నైట్ లో అయితే Charminar వెళ్దాం అన్నది పొట్టి. సో మేమైతే కార్లోనే Charminar దగ్గరికి అయితే వెళ్ళినాము. అక్కడ షాపింగ్ చేద్దామని అన్నది పొట్టి. సో చూడొచ్చు, మీకు అన్ని కనిపిస్తుంటాయి. షాపింగ్స్ అయితే చాలా హెవీ ఉంటాయి, మనుషులు నడవడానికి కూడా సందు ఉండదు, అట్లా ఉంటాయి షాప్స్ అన్ని కూడా. అయితే ఇక్కడ మేము వెళ్ళిన రోజే, ఇక్కడికి Charminar కి వచ్చిన రోజే ఢిల్లీలో ఆ బ్లాస్టింగ్ జరిగింది కదా. సో కొంచెం టైటే ఉండే ఇక్కడ. షాప్స్ అన్ని కూడా క్లోజ్ చేసేసిర్రు. ఇక 11 o'clock కి Charminar యొక్క లైటింగ్స్ కూడా క్లోజ్ చేసిర్రు. ఇక్కడైతే చాలా సేపు అయితే షాపింగ్ చేసింది మా పొట్టి మేమందరం అయితే. అండ్ మా మహాన్వి గారు అయితే ఆ Charminar చూసి అండ్ ఆ బెలూన్స్ చూసి అయితే చాలా ఎక్సైట్మెంట్ అయితే అయింది. సో ఇక్కడ నుంచి మేమైతే రిటర్న్ అయితే బయలుదేరినాం. ఇక రిటర్న్ లో మేము మీరు టైం చూసుకోవచ్చు, దాదాపు మిడ్ నైట్ అయిపోయింది, 12 అయిపోయింది. ఈ పిస్తా హౌస్ కి అయితే వచ్చినాం. ఇక్కడ చూడొచ్చు చాలా మంది కూడా ఉన్నారు ఇంత లేట్ నైట్ కూడా. మేమైతే ఇక్కడ టీ అండ్ ఈ బన్ ఒకటి ఆర్డర్ చేసినాం, దీని పేరు మర్చిపోయినా. ఇది వచ్చేసి ఆఫ్రికాట్ డిలైట్ స్వీట్ అన్నమాట. చాలా టేస్టీ అనిపించింది. 120 రూపీస్ అది, చాలా హైలైట్ ఉంది. సో ఇక్కడ నుంచి మేమైతే మళ్ళీ నైట్ అయితే ఇంటికైతే వచ్చేసినాం. ఇక
హాయ్ చెప్పు బేటా.
హాయ్ చెప్పు.
మెల్లగా చెప్తుంది హాయ్ అని. అదా సరే. అందరికీ good morning. Good morning, good afternoon అవుతుంది కాబట్టి 12 అవుతుంది, 12 అవుతుంది కావచ్చు. సో ఇప్పుడు మేమైతే ఇస్కాన్ టెంపుల్ అయితే వెళ్తున్నాము, శ్రీకృష్ణుని టెంపుల్ అట. సో అక్కడికి వెళ్ళి చూసి వస్తాము. ఇవాళ డే 2 అన్నమాట. మహాన్వి గారు ఆటో ఎక్కడం సెకండ్ టైం ఇది. ఎట్లా అనిపిస్తుంది బేటా ఎక్స్పీరియన్స్, ఆటో ఎక్స్పీరియన్స్?
సూపర్ అను.
ఓకే.
ఇక మళ్ళీ ప్రొద్దున లేచేసి మేమైతే దగ్గరలో ఉన్నటువంటి ఇస్కాన్ టెంపుల్ కి అయితే మళ్ళీ ఓలా బుక్ చేసుకొని అయితే వెళ్ళినాము. ఇది చాలా బాగుంది టెంపుల్, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ శ్రీకృష్ణుని టెంపుల్ అన్నమాట ఇది. లోపలికైతే వెళ్ళి కూర్చొని చూస్తున్నాం. ఇక్కడ చాలా మంది అయితే వస్తున్నారు, చాలా బాగా అనిపించింది ఇక్కడ.
ఇక్కడైతే దేవునికి భజనలు కీర్తనలు అయితే నడుస్తూ ఉంటాయి. 12:30కి అట్లా అక్కడ ఉన్నటువంటి కర్టన్ ని ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసి హారతి కూడా ఇస్తారు దేవునికి. ఇక్కడనైతే దేవుని అయితే దర్శించుకొని కిందికైతే వెళ్ళినాము. ఇక్కడ రెస్టారెంట్ గానీ బేకరీ గానీ ఇవన్నీ స్వీట్ హౌస్ గానీ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడికి వెళ్ళేసి మేమైతే స్వీట్ టేస్ట్ చేసినాము, చాలా బాగుంది. అండ్ బయటకు వచ్చేసి ఇక్కడ ప్రసాదం కూడా తీసుకున్నాము మేము.
హాయ్ చెప్పు బేటా.
హాయ్ అను.
ఇక అక్కడ నుండి మళ్ళీ ఇంటికైతే వచ్చినాము. వచ్చేసేసి లంచ్ అయితే చేసేసుకొని మళ్ళీ పొట్టి ఏమన్నదంటే lulu mall పోదామని అన్నది. సో అందుకోసానికి మేమైతే lulu mall అయితే బయలుదేరినాము. ఇక lulu mall వెళ్దామని చెప్పేసి పొట్టి మళ్ళీ అయితే చేంజ్ చేసేసింది రూటుని. కూకట్పల్లి KPHB పోదామని చెప్పేసి అన్నది. సో అట్లని చెప్పేసి మళ్ళీ మేమైతే కూకట్పల్లి అయితే పోయి ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ ఉంటది కదా, పొట్టి అయితే అన్ని షాపులు తిరుగుతూ అదొకటి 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 తీసుకున్నది. ఇక్కడ నైట్ అయిపోయింది. ఇక ఇక్కడ నైట్ ఇడికెళ్ళి ఇటే మేము ఏం చేసినామంటే ఇక lulu mall అయితే వెళ్ళినాము. ఇది చూపిస్తాం మీకు చూడండి lulu mall ఎట్లా ఉంటుందో. ఈ lulu mall చాలా రకాల షాప్స్ ఉన్నాయి. చాలా different different types of stores ఉన్నాయి. మనకు కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు కూడా దొరుకుతది. దాదాపు కాస్ట్ కూడా కొంచెం తక్కువనే ఉందని చెప్పింది పొట్టి అయితే. మేమైతే మహాన్వి గారికి లంచ్ బాక్సులు కానీ వాటర్ బాటిల్ లాంటివి అయితే తీసుకున్నాము. ఇక మనకు చేతిలో పైసలు ఉండాలి కానీ మస్తు తీసుకోవచ్చు, అన్ని షాపింగ్ చేయొచ్చు, అన్ని తిరగచ్చు. మేమైతే మాకు కావాల్సినవి మాత్రమే మ్యాండేటరీ అనుకునే కొన్ని అయితే తీసుకున్నాము. ఇవి వచ్చేసి ఎడ్జెస్ కి తగలకుండా అనమాట. చిన్న పిల్లలు కానీ మనకు కానీ ఇప్పుడు టేబుల్స్ కానీ స్టూల్స్ కానీ బెడ్స్ కానీ ఉంటాయి కదా, వాటికి సైడ్ కి తగలకుండా అవైతే క్లిప్స్ అయితే మేము తీసుకున్నాము. ఇక మళ్ళీ స్టోర్ అంతా తిరుగుతూ తిరుగుతూ ఇక్కడ స్టైల్ యూనియన్ కి అయితే వెళ్ళినాము. ఇక్కడ మహాన్వి గారికి మా పొట్టికి అయితే కొన్ని డ్రెస్సులు అయితే షాపింగ్ అయితే చేసినాం మేము. ఇక్కడ ఈ lulu mall మొత్తం తిరిగి చూద్దాము, మీకు చూపిద్దాం అనుకున్నా, బట్ టైం లేకపోవడం వల్ల మేమైతే తొందరగానే రిటర్న్ అయితే అయినాము. మళ్ళీ ఒకసారి వెళ్ళినప్పుడైతే మొత్తం చూపిస్తాను మీకు. సో ఈ ఇట్లా గడిచింది అనమాట. ఈ వీడియో ఎట్లా అనిపించిందో జర కామెంట్ చేయండి, లైక్ చేసి మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.